హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు ఒక మంచి పచ్చడి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటనుకుంటున్నారా? ఈ చలికాలంలో ఈ పచ్చడిని ఒక్కసారైనా చేసుకొని తినాల్సిందే. అదేనండి టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది ఈ శీతాకాలంలో. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని ఒక 20 పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. మధ్యకు తుంచి అయితే వేసుకోవాలి, లేదంటే పగిలి మొహం మీద అయితే పడతాయండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చక్కగా ఈ పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. అసలు ఈ పచ్చడి ఉంటుందండి శీతాకాలంలో జలుబు చేసినప్పుడు అయితే అమృతంలా అనిపిస్తుందండి. బయటికి ఎటన్నా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ఈ పచ్చడి చేసుకొని చక్కగా ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని వెళ్ళామనుకోండి, తడి చేతులు పెట్టకుండా వేసుకుంటే వారం రోజులైనా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈ శీతాకాలంలో ఖచ్చితంగా తినాల్సిందే ఈ పచ్చడి టేస్ట్ అనేది కంపల్సరీ చూడాల్సిందే. అసలు వేడి వేడి అన్నంలోని ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి తగిలించి తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మార్కెట్కి వెళ్ళి పచ్చిమిర్చి టమాటో తెచ్చుకొని ఈ పచ్చడి చేసుకొని ఇంటిలో పాది ఇష్టంగా తింటారండి. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, చపాతీలోకి పూరీల్లోకి అయితే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి ఈ మాత్రం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకుని అయితే వేసుకోవాలి. ఉత్తిగా తినం కాబట్టి ఇలా పచ్చళ్ళలో వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కూడా కాస్త ఫ్రై అవుట్ చేసుకోవాలి. ఇటు సైడ్ నేనైతే ఈ టమాటో పచ్చడి కోసం ఒక పావు కేజీ వరకు టమాటా ముక్కలను అయితే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఒక గుప్పెడు పల్లీని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పల్లీలు వేసుకున్నా పర్లేదు, లేని వాళ్ళైతే స్కిప్ చేసుకున్నా పర్లేదు, వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుందండి. చూస్తున్నారు కదా, పల్లీలు, ఈ కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై అయ్యాక వాటిని అన్నిటిని తీసి వేరే ఒక గిన్నెలో పెట్టుకొని మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా పావు కేజీ టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. 20-25 పచ్చిమిర్చికి పావు కేజీ టమాటో ముక్కలు కంపల్సరీగా పడతాయండి. ఈ పులుపు మాత్రమే సరిపోదు, కంపల్సరీగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాల్సిందే. అప్పుడే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఒక పావు చెంచా వరకు పసుపుని, 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇంక ఇటు సైడ్ అయితే మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు, వీటిని అన్నింటిని అయితే మిక్సీ జార్లో వేసి బరసగా అయితే మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం మిక్సీ కొట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని అయితే వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి జీలకర్ర అనేది అసలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత టమాటా గుజ్జు మనం ఉడికించి పక్కన ఉంచుకున్నాం కదా, అవి బాగా చల్లారిన తర్వాత ఆ గుజ్జు మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఎక్కువ సార్లు పట్టకుండా చింతపండు టమాటా ముక్కలు లైట్గా నలిగేలాగా పట్టుకొని ఒక 2-3 సార్లు కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ టమాటో రోటి పచ్చడి అయితే చేసుకున్నాం కదా. దీంట్లోనే ఉల్లిపాయ కలుపుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకు మెత్తగా పట్టుకోవద్దన్నాను అంటే, రోల్ అవైలబుల్ లేని వాళ్ళు ఇలా మెత్తగా పట్టుకోకుండా కచ్చపచ్చగా పట్టుకుంటే అచ్చం రోట్లో చేసుకున్నట్లుగానే ఉంటుంది. అందుకనే మెత్తగా పట్టుకోవద్దు అని అన్నాను. చూస్తున్నారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.